హలో నమస్తే, నేను శ్రీనివాస్ అండి, నాది KAKINADA. ఈరోజు మీ ముందుకి నేను X U V five hundred W nine with sunroof vehicle తీసుకొచ్చాను. ఆటోమేటిక్ అండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషను. వెహికల్ వచ్చేసరికి బ్లాక్ కలర్, ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్. వెహికల్ వీడియో రాలేదండి, కస్టమర్ అవైలబిలిటీ అవ్వటం వలన నాకు ఫోటోలు వచ్చాయి. వెహికల్స్ వెహికల్ సిక్స్టీ థౌజండ్ తిరిగింది with showroom track, automatic version అండి. వెహికల్ వచ్చేసరికి మింట్ కండిషన్ ఉందండి vehicle, extraordinary mint condition vehicle. అరవై వేలు తిరిగింది వెహికల్ వచ్చేసరికి. వెహికల్ ఢిల్లీలో ఉందండి. నేను ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి వెహికల్ అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. హెచ్ఆర్ రిజిస్ట్రేషన్లో ఉందండి వెహికల్, హర్యానా. ఎన్ఓసికి ఏం ప్రాబ్లం లేదు, ఎన్ఓసి వస్తుంది. అలాగే ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాది ఒక చిన్న విన్నపం అండి. వెహికల్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then some of my subscribers and other persons also asking me to how to find out the vehicle. కొంతమంది సబ్స్క్రైబర్స్ కానీ నాకు మిత్రులు కానీ కొంతమంది నన్ను అడుగుతున్నారు, యాక్సిడెంట్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అని. చాలామంది ఢిల్లీ వస్తున్నారు, వెహికల్ కొంటున్నారు, తీసుకువెళ్తున్నారు. అది అందరూ చేసే పని, అదేం లేదు. కానీ వచ్చిన తర్వాత దాని డాక్యుమెంటేషన్ కానీ వెహికల్ చూసే పద్ధతి కానీ వేరేగా ఉంటుంది. ఢిల్లీలో చాలా వరకు వెహికల్ మేనేజ్ చేయడం జరుగుతుంది. దీని గురించే నేను ఎవ్రీ మండే ఒక ప్రో ఒక ఒక సిరీస్ చేస్తున్నాను. డాక్టర్ కార్ అని ఒక సిరీస్ నేను మండే మండే స్టార్ట్ చేశాను. ఈ సిరీస్లో ఏంటంటే వెహికల్కి సంబంధించి ఫైండ్ వెహికల్ యాక్సిడెంట్ కానీ వెహికల్ ఏ విధంగా మెయింటైన్ చేయాలని ప్రతి మండే నేను ఒక సిరీస్ చేస్తున్నాను. దీని పేరు డాక్టర్ కార్ అని. ఈ సిరీస్లో నేను వీటిని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఏ వెహికల్ని ఇక్కడ వచ్చినప్పుడు ఏ విధంగా చూసుకోవాలి, యాక్సిడెంట్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఫర్దర్గా ఒక్కొక్క సెక్షన్ కోసం నేను ఈ ఈ సిరీస్లో చెప్పడం జరుగుతుంది. దయించి నా ఛానల్ని TIRUMALA TIRUPATI MOTORS KAKINADA నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్గా నేను పెట్టే డాక్టర్ కార్ సిరీస్ కానీ నేను పెట్టే క్వాలిటీ వెహికల్స్, నేను ఇప్పుడు క్వాలిటీ వెహికల్సే పెడతాను. నేను యూట్యూబ్లో ఏ చెత్త పడితే ఆ చెత్త పెట్టను, క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నేను ఇందులో పెడుతూ ఉంటాను. వాటిని మీరు ఇమీడియట్గా ఫాలో అవ్వడానికి కానీ నా డాక్టర్ గారు సిరీస్లో ఏ ఏమేమి యాక్సిడెంట్ కానీ, సమ్ ఇంజిన్ గురించి కానీ, క్లచ్ గురించి కానీ, ఇంకేమేమి విషయాలు నేను మీకు చెప్తాను అనేది కూడా మీకు ఇమీడియట్గా ఫాలో అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇమీడియట్గా చూడగలుగుతారు.
దయించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నా నెంబర్ ఏమైనా డీటెయిల్స్ కావాలితే, వెహికల్ గురించి కానీ లేకపోతే ఇతర డీటెయిల్స్ ఏమైనా కావాలితే నా నెంబర్ కాల్ చేయండి. Nine three four six two four two seven two one నా నెంబరు. అలాగే డిస్ప్లేలో స్క్రీన్ మీద నా నెంబరు డిస్ప్లే అవుతూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు X U V five hundred W nine automatic sunroof vehicle రెండు వేల పద్దెనిమిది మోడలు, సిక్స్టీ థౌజండ్ తిరిగింది. ఆ వెహికల్ చూద్దాం, కమా.
ఇంటీరియర్ చూద్దామండి. లోపల సేఫ్టీ పరంగా ఏబిఎస్, ఎనిమిది ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఇందులో సన్ రూఫ్ ఉంది, ఎల్ఈడి సిస్టమ్ వస్తుంది, కంపెనీ నుంచి వస్తుంది. అలాగే రివర్స్ కెమెరా కూడా కంపెనీ నుంచి వస్తుంది. నాలుగు centre lock centre locking, power windows, push button వస్తుందండి. కీలెస్ ఎంట్రీ, స్మార్ట్ కీ అండి. Side mirrors electronic adjustment side mirrors, auto fold mirrors ఉంటాయి. ఏసీ ఆటో క్లైమేట్ ఏసీ వస్తుందండి. స్టీరింగ్ కంట్రోలు, క్రూజ్ కంట్రోల్ వస్తుంది ఇందులో. వెహికల్ సీట్ కవర్స్, ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. లోపల అంతా నీట్గా ఉందండి. ఎక్స్టీరియర్ కూడా నీట్గా ఉంది. స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది వెహికల్. అలాగే ప్రెజర్ ఇండికేటర్ వస్తుందండి. A B S, E B S, electronic brake adjustment, అలాగే E B emergency brake adjustment, emergency braking, ఈ ఫీచర్స్ అన్నీ వస్తాయి వెహికల్. హెడ్ లైట్లో ప్రొజెక్టర్ ల్యాంప్స్ వస్తాయండి. న్యూ షేపే ఉంది ఇది. టైప్ టైప్ టూకి వస్తుంది ఇది. బండి ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి. టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ అయ్యాయి. ఈ బండి కాస్ట్ వచ్చేసరికి eight lakhs ninety five thousand negotiable price అండి. ఎవరిని ఉంచి నా నెంబర్కి కాల్ చేయండి.